Pushpa 2 నిర్మాతలపై మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ నిన్న ఫైర్ అయ్యారు. ఆయన ఎందుకు ఫైర్ అయ్యారు? అసలు ఏమైందండి?
దేవిశ్రీకి సుకుమార్కి చెడింది అనేది మొన్న పుట్టిన పుకారు, ఓకేనా? ఆ పుకారు వల్ల మనం చాలామంది అదమో ఇది తమని తీసుకుంటున్నారంట, అదంట ఇదంట అని చెప్పారు. మొన్న రామ్ చరణ్ 17 మూవీకి సంబంధించి యువసుధ బ్యానర్ వాళ్ళు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. దానికి Mythri movie makers and Yuvasudha combination same పుష్పలాగే and దేవరలాగాన అట్లా దేవరలాగా పుష్పలాగా వాటెవర్ ఇది. అయితే దానికి డైరెక్టర్ వచ్చేసి మన ఈయన సుకుమార్ అండ్ డిఎస్పి సంగీతం దేవిశ్రీ ప్రసాద్. మరి వీళ్ళకి చెడితే నెక్స్ట్ సినిమా పనిచేయొద్దు కదా, వచ్చే సినిమా కూడా దేవిశ్రీ వీళ్ళకి. సో ఇది క్లాషెస్ వస్తాయి అని ప్రతి చోట ఉంటాయి అబ్బా, వార్తలు పుకార్లు పుట్టిస్తారు. దేవిశ్రీ సెటైర్ వేసాడు అందరికీ, ఇది చాలామందికి అర్థం కాలే. ఇప్పుడు ఏంటి, నేను టైంకి రానని లేదని చెప్పి నా మీద ఇట్లా ఉంది కదా అని చెప్పేసి టైంకి పాటలు ఇవ్వడని, ఫోన్లో స్విచ్ ఆఫ్ చేస్తాడని, లేట్ చేస్తాడని, నా వల్లే వీళ్ళకి అన్ని ప్రాజెక్టులు లేట్ అవుతున్నాయని మొన్న రాసిన వార్త, దాన్ని తన మీద తానే సెటరికల్గా వేసి అందరు నోర్లు మోయించాడు.
అవును.
జరిగింది అది, అంతమించి దాన్ని ఇంకోలా చూడాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్, నిజంగా ఒకవేళ గొడవలు ఉన్నా అది వాళ్ళ పర్సనల్ అబ్బా, బయట వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అందరు నోర్లు మోయించాడు కదా నిన్న ఒకదాంతో. అండ్ పుష్పాన్ని నెగిటివ్ చేయడానికి అందరూ ట్రై చేస్తున్నారు, వాళ్ళు లేరు వీళ్ళు లేరు ఇది లేదు అది లేదని చెప్పేసి. అది మనం ముందు నుంచే మాట్లాడుకుంటున్నాం. సో వీళ్ళకి వాళ్ళకి ఏమీ లేదు, సుకుమార్కి దేవిశ్రీకి ఏమీ లేదు, ఆ నిర్మాతలకి దేవిశ్రీకి కూడా ఏమీ లేదు, అంతే. అది కూడా గుర్తుపెట్టుకోండి. సంక్రాంతికి వచ్చే ఇంకో సినిమా ఉంది, అది మైత్రి వాళ్ళే చేస్తున్నారు, అజిత్ సినిమా, దానికి కూడా దేవిశ్రీ మ్యూజిక్. మరి
ఇప్పుడు Pushpa 2 ఐటమ్ సాంగ్ మీద మీ రివ్యూ ఏంటి? గతంలో కూడా మీరు దీని మీద మాట్లాడారు. సో ఏంటండి?
బాగుంది, ఏమైంది, మొత్తం యూత్ అంతా అదే పాట పాడుకుంటున్నారుగా. స్టార్ట్ మన వంటవా సాంగ్ ఎలా హిట్, ఈ హిట్ సి దేవిశ్రీ చేసిన ప్రతి ఐటమ్ సాంగ్ హిట్ అబ్బా. ఆయన కూడా చెప్పుకున్నాడు స్టేజ్ పైన. చాలామంది ఇప్పుడు హీరోయిన్లో ఐటమ్ సాంగ్ వేసిన ప్రతి ఐటమ్ సాంగ్ దేవిశ్రీదే తెలుసా. హీరోయిన్లో వేసిన ఐటమ్ సాంగ్లన్నీ కూడా, మీరు జిల్ జిల్ జిగేల్ రాజా తీసుకున్నా, ఎన్ని ఎన్ని తీసుకున్నా కూడా అండ్ వేరు. కిసిక్ అంటే ఏంటి? అది ఫోటో క్లిక్ చేయి, దాంట్లో మళ్ళీ మీనింగ్ కూడా ఉంది. మార్ఫిల్ గిర్ఫిల్ చేయకండి, అది చేయకండి, ఇది చేయకండి, ఒక మీనింగ్ కూడా ఉంది. మీరు లిరిక్స్ కరెక్ట్గా వినండి. చాలామంది ఇదేం లిరిక్స్, ఇదేం సాంగు అంటే కావాలని నెగిటివ్ చేసేవాళ్ళు అంటూనే ఉంటారు, దాన్ని ఏం పట్టించుకోవద్దు. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి చోట ఎక్కడన్నా ఈవెంట్ కనిపిస్తే ఖచ్చితంగా కిసిక్ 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 కూడా వస్తుంది అక్కడ.
ఇప్పుడు అంబటి రాంబాబు, మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏం చెప్పారంటే, Pushpa 2 మీద అనవసరంగా ట్రోల్ చేస్తున్నారు, ట్రోల్స్ చేయకండి అని చెప్పేసి ఆయన కూడా ఒక వర్షన్ వినిపించినారు. అంత ట్రోల్ చేస్తున్నారా Pushpa 2 మీద?
కావాలనే ట్రోల్ చేస్తున్నారు, తెలిసిందే కదా. మన అయ్యో
అంటే ఒక అంబటి రాంబాబు స్థాయి అంబటి రాంబాబు కూడా దీని మీద మాట్లాడినట్టే.
అంబటి రాంబాబు అనే కాదమ్మా, ఎవరైనా సరే అంటే చూసిండు కాబట్టి ఎక్కడో చూసుంటాడు, ఓరిని ఇలా జరుగుతుందో ఒక మనిషిలాగా చెప్పాడు తను కూడా. చాలామంది చాలా రకాలుగా ట్రోల్ చేస్తున్నారు, చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాలనే చూస్తున్నారు పుష్ప సినిమాని. కానీ ఎవరెంతమంది ఇబ్బంది పెట్టినా Allu Arjun కాలి గోటికి సరిపోరు వీళ్ళంతా. Because he's pan India star అబ్బా. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అక్కడో చిల్లర ముక్క ఇక్కడో చిల్లర ముక్క ఏం చేస్తుంది పుష్పని చెప్పు? ఏముండదు.